వైసీపీ పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఎన్నికల్లో దారుణ ఓటమి నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న కార్యకర్తలకి పార్టీ నేతలు షాకుల మీద షాకులు ఇస్తున్నారు. ఓడిపోయిన పార్టీలో ఉండడం ఎందుకు అనుకున్నారో లేదా జగన్తో కష్టమని భావిస్తున్నారో తెలియదు కానీ వైసీపీ నుంచి నేతలు వరుసగా బయటకు వస్తున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. 175 అసెంబ్లీ స్థానాలకు గాను ఏకంగా 164 ఎమ్మెల్యే సీట్లను కైవసం చేసుకుంది. ఇక గత అసెంబ్లీ ఎన్నికల్లో 151 స్థానాలు కైవసం చేసుకున్న వైసీపీ ఈసారి కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అధికార వైసీపీ కేవలం 11 స్థానాలు మాత్రమే విజయం సాధించింది. వైసీపీ కీలక నేతలు, మంత్రులు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోవడం జరిగింది. 11 సీట్లలో మాత్రమే విజయం సాధించి ప్రతిపక్ష హోదా కూడా సాధించలేకపోయింది. వైసీపీ ఘోర ఓటమితో ఆ పార్టీలో గెలిచిన ప్రజాప్రతినిధులు ఒక్కొక్కరు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. నటుడు ఆలీ సైతం వైసీపీ ఓడిపోవడంతో రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. పార్టీ ఓడిపోవడంతో చాలా మంది నాయకులు పార్టీ మారేందుకు చూస్తున్నారని తెలుస్తోంది. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు వైసీపీకి రాజీనామా చేశారు. తాజాగా విశాఖపట్నంలో వైసీపీ గట్టి షాక్ తగిలింది. 5 కార్పొరేటర్లు వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆయన పార్టీలో చేరిపోయారు. 5 కార్పొరేటర్లతో పాటు పలువురు నేతలకి డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పార్టీ కండువా కప్పి జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. ప్రభుత్వ బాధ్యతలు తీసుకున్న తర్వాత పార్టీలోకి ఇదే తొలిసారి చేరికలని పవన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ వ్యక్తిగతంగా వైసీపీ మనకు శత్రువు కాదు, కానీ వైసీపీ విధానాలను జనసేన విభేదిస్తుందన్నారు. నాయకుడు తప్పు చేస్తే శిక్ష కార్యకర్తలకు పడుతుంది. రాజకీయంగా అన్ని రకాలుగా జనసేన నేతలు, కార్యకర్తలు ఎదగాలని నేను కోరుకుంటున్నానని ఆయన తెలిపారు. జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో కూటమి గెలవాలని కోరుకుంటున్నానని పవన్ కళ్యాణ్ చెప్పడం కూడా జరిగింది. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో మరొక ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. త్వరలో స్థానిక సంస్థల కోట విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక జరగనుంది. దీనికి సంబంధించి ఆగస్టు 6న నోటిఫికేషన్ విడుదల అయింది. ఆగస్టు 30న ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నికని ఇరు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. విశాఖలో స్థానికంగా వైసీపీకి సంబంధించి పూర్తి మెజారిటీ ఉంది. విశాఖలో మొత్తం 841 ఓట్లు ఉండగా అందులో వైసీపీ బలం 615 ఉంది. tdp, జనసేన, బీజేపీ సభ్యులు కేవలం 215 ఓట్లు మాత్రమే ఉన్నాయి. వైసీపీ నేతలు tdp లో తీసుకురావడానికి ఆ పార్టీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలంటే ఇంత తక్కువ సమయంలో జరిగే పని కాదు. భారీ సంఖ్యలో వైసీపీ నుంచి చేరికలు ఉంటే తప్ప tdp కూటమి విజయం సాధించే పరిస్థితి లేదు. మరోవైపు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా సీనియర్ నేత బొత్స సత్యనారాయణని వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఖరారు చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బొత్స మాత్రమే నెగ్గుకు రాగలనే అంచనాలతో ఆయన పేరుని జగన్ ఖరారు చేసినట్టు తెలుస్తోంది. tdp నుంచి పీలా గోవింద్ పేరు దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. రాజకీయంగా అనుభవజ్ఞుడు, ఆర్థికంగా బలంగా ఉండడంతో అవకాశం ఇవ్వాలని tdp అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా బెటర్గా ఇంకా వేరే ఎవరి పేరన్నా మీకు తెలిస్తే వాళ్ళకి tdp ఈ ప్రాంతంలో ఎమ్మెల్సీకి సంబంధించి టికెట్ ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నట్టు కనుక ఆ వ్యక్తి యొక్క పేరుని మీరు క్లియర్ కట్ గా కామెంట్ చేయండి.